తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు రుణమాఫీ నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తెలంగాణలో ఇప్పటి వరకు 4 విడతల్లో రుణమాఫీ జరిగినప్పటికీ కూడా ఇంకా రుణమాఫీ కానటువంటి వారికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఇది ఒక తీపి కబురుగా చెప్పవచ్చును. మరి ఎంతమందికి ఈ విడత ఈ దఫాలో రుణమాఫీ చేయడం జరిగింది, మరి అకౌంట్లో నిధులు జమ అయ్యాయా లేదా అనేటువంటి పూర్తి సమాచారం కోసం అయితే తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నుండి గంట సింబల్ అయితే నొక్కండి. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఎట్టకేలకు వారి ఖాతాలో రుణమాఫీ నిధులు జమ. తెలంగాణ ప్రభుత్వము చేనేత కార్మికులకు గుడ్ న్యూస్ చెప్పింది. గతంలో ఇచ్చినటువంటి హామీ మేరకు వారికి రుణమాఫీ చేస్తూ నిధులు విడుదల చేసింది. దీని ద్వారా ఈ ప్రక్రియ అధికారికంగా అమలు మొదలైంది. నేత కార్మికుల రుణమాఫీ కోసము 33 కోట్లు విడుదల చేసినట్టు చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం జరిగింది. కార్మికుల సంక్షేమానికి అనేక పథకాలు తీసుకురావడంతో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికల వేళ ఈ నిర్ణయం కీలకంగా మారబోతుంది. అయితే మనకు ఇప్పుడున్నటువంటి పరిస్థితులను చూసుకున్నట్లయితే మనకు ఇంకొక వారం రోజుల్లో అయితే స్థానిక సంస్థల ఎలక్షన్ అనేటువంటి జరపడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నటువంటి ఈ తరుణంలో ఈ యొక్క రుణ మాఫీకి అధిక ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. అయితే ఈ యొక్క కార్మికుల యొక్క రుణమాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే 33 కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. గతంలోనైతే మనకు ఈ యొక్క చేనేత కార్మికులకు సంబంధించినటువంటి రుణాలు మాఫీ చేస్తామని గతంలో ప్రకటించినప్పటికీ కూడా నిధుల కొరత వలన అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. ఇప్పుడు మనకు స్థానిక సంస్థల ఎలక్షన్ల ముందైతే ఈ యొక్క రుణమాఫీ చేయడం పట్లనైతే చాలా మంది భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. చేనేత కార్మికులకు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకునే దిశగా ప్రభుత్వము కీలక అడుగులు వేస్తుంది. చేనేత కార్మికుల రుణమాఫీలో భాగంగా 33 కోట్లను విడుదల చేసింది. విడుదలైన మొత్తాన్ని పూర్తిగా రుణాల క్లియరెన్స్కే వినియోగించనున్నారు. ఇందుకోసము హ్యాండ్లూమ్స్, టెక్స్టైల్ మనకు ఎక్స్పోర్ట్ పార్కింగ్ కమిషన్ పూర్తి బాధ్యతలు అప్పగించారు. అయితే లబ్ధిదారుల వివరాలు ఖరారు చేసిన తర్వాత వారి అప్పుల మొత్తాన్ని నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ అయ్యేలా మార్గదర్శకాలు అయితే తయారు చేయడం జరిగింది. ఈ నిర్ణయాన్ని మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ఎవరెవరికి అయితే చేనేత కార్మికులకు 1,00,000 వరకు ఉన్నటువంటి రుణాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేస్తుందని అయితే గతంలో చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడైతే ఈ యొక్క నిధులను కేటాయించి ఎవరికి ఎంత అప్పు ఉందో వారి అకౌంట్లో అయితే డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క 33 కోట్ల రూపాయలను అయితే జమ చేయడానికి సిద్ధమైందని చెప్పేసి మనకు తెలుస్తుంది. చేనేత కార్మికులు సంవత్సరాలుగా ఎదుర్కొంటున్నటువంటి అప్పుల బాధ నుంచి ఈ నిధులు విడుదల కొంతవరకు ఉపశమనం కలిగిస్తుందని చెప్తున్నారు. అయితే ప్రభుత్వ నిర్ణయాల వల్ల నేతన్నలకు నిరంతర ఉపాధి లభిస్తుందని, అందులో భాగంగానే టెస్కో 588 కోట్ల విలువైనటువంటి ఆర్డర్లు వచ్చాయని చెప్పారు. రాజన్న సిరిసిల్ల జిల్లా, కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, మంచిర్యాల, హనుమకొండ జిల్లాలో 130 MACSలు, 56 SSI యూనిట్లు ద్వారా ఇందిరా మహిళా శక్తి పథకం కింద స్వయం సహాయక సంఘాల మహిళలకు చీరల ఉత్పత్తి జరిగిందని చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మెయిన్గా ఈ యొక్క చేనేత కార్మికుల అభివృద్ధి కోసమే ఈ లక్ష వరకు ఉన్నటువంటి రుణాల మాఫీ చేస్తున్నాము. వారికైతే రుణ భారాన్ని తగ్గించాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇది ఇలాంటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.